ప్రమాదం సంభవించిన ఇస్నాపూర్ మండలం పాస మైలారం పారిశ్రామిక వాడలోని సిగాచి ఫార్మా పరిశ్రమను రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంగళవారం సందర్శించారు ఈ సందర్భంగా పరిశ్రమ ఆవరణలో రాష్ట్ర స్థాయి ఉన్నత అధికారులతో సమీక్ష నిర్వహించారు అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రమాదానికి గల కారణాలను వెలికి తీయడం కోసం ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నేతృత్వంలో ఉన్నత స్థాయి అధికారులతో కమిటీ ఏర్పాటు చేసినట్లు ముఖ్యమంత్రి తెలిపారు కమిటీ నివేదిక ఆధారంగా ప్రమాదానికి గల కారణమైన వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు ప్రమాదంలో మృతి కుటుంబీకులకు ప్రభుత్వం మరియు పరిశ్రమల యాజమాన్యం కలిసి కోటి రూపాయలు తీవ్రంగా గాయపడిన కార్మికులకు పది లక్షల రూపాయలు స్వల్పంగా గాయపడిన కార్మికులకు రూపాయింట్ ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందజేయనున్నట్లు తెలిపారు ప్రమాదంలో మృతి చెందిన వ్యక్తుల మృతదేహాలను వారి వారి స్వస్థలాలకు ప్రభుత్వం ద్వారా ఉచితంగా చేర్చేలా ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు ప్రమాదంలో మృతి చెందిన గాయపడిన కార్మికుల కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు ప్రమాదంలో గాయపడిన మృతి చెందిన కుటుంబాలకు చెందిన పిల్లలను ప్రభుత్వ రెసిడెన్షియల్ పాఠశాలలో చేర్చేలా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా కలెక్టర్కు ఆదేశించారు అనంతరం ప్రమాదంలో గాయపడి పటాంచేరులోని ధృవ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరామర్శించారు బాధితులకు ప్రభుత్వం అండగా ఉంటుందని అధైర్యపడద్దని భరోసా కల్పించారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు దామోదర్ రాజనర్సింహ దుద్దిల్ల శ్రీధర్ బాబు గడ్డం వివేక్ పొంగిలేటి శ్రీనివాస్రెడ్డి టీజీఐఐసి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి పటాంచేరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి కలెక్టర్ పి ప్రావీణ్య ఎస్పి పరితోష్ పంకజ్ రాష్ట్రస్థాయి అధికారులు ప్రజా ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు పాషమైలారంలో నిన్న కెమికల్ ఫా కెమికల్ ఫ్యాక్టరీలో జరిగిన ప్రమాదకరమైన సంఘటన నేపథ్యంలో నిన్న ఉదయం నుంచి మంత్రులు దామోదర్ రాజనరసింహ గారు వివేక్ వెంకటస్వామి గారు స్థానిక కలెక్టర్ పోలీసు ఉన్నతాధికారులు అదేవిధంగా ఫైర్ సిబ్బంది అందరు కూడా ఈ సంఘటన తదనంతర పరిణామాలన్నిటిని కూడా దగ్గర ఉండి పర్యవేక్షిస్తూ శవాల్ చనిపోయిన వాళ్లను వాళ్ళ శవాలను తొలగించడం కానీ గాయాలపైన వాళ్ళను హాస్పిటల్కు తరలించడం అక్కడ యాజమాన్యంతో కూడా చర్చిస్తూ నివా నష్ట నివారణ చర్యలకు పూర్తి స్థాయిలో ప్రభుత్వం చర్యలకు ఉపక్రమించింది కానీ అక్కడ జరిగిన దురదృష్టకరమైన సంఘటన చాలామంది ప్రాణాలను బలిగొన్నది ఇది అత్యంత విషాదకరమైన సంఘటన ఇప్పటి ఉమ్మడి రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఇన్ని ప్రాణాలను బలిగొన్న దుర్ఘటన జరగలేదు అందుకే ఈరోజు నిన్నటి నుంచి మా మంత్రులు నిరంతరం పర్యవేక్షిస్తూ సంస్థ యొక్క యజమానులతో ప్రభుత్వ అధికారులతో అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంట్ హైడ్రా డిజాస్టర్ మేనేజ్మెంట్ పోలీస్ సిబ్బంది రెవెన్యూ సిబ్బంది అన్ని శాఖలను సమన్వయం చేసుకుంటూ అక్కడ ఉంచడానికి కూడా అధికారులను చీఫ్ సెక్రటరీని డిజాస్టర్ మేనేజ్మెంట్ స్పెషల్ చీఫ్ సెక్రటరీని లేబర్ అండ్ ఎంప్లాయ్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీని ఫైర్ డిపార్ట్మెంట్ అడిషనల్ డీజీని ఒక కమిటీగా వేసినాం వీళ్ళందరూ కూడా జరిగిన సంఘటన మీద విచారణ చేసి నివేదిక అందించడం జరుగుతుంది దీనికి బాధ్యులైన అందరి మీద కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది ఇందులో ఎవరిదైనా నిర్లక్ష్యం ఉన్నదా లేకపోతే దురదృష్టకర సంఘటన ఏ విధంగా జరిగింది బాధ్యులు ఎవరినో కూడా విచారణలో గుర్తించి వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఇదే కాకుండా ఇలాంటి దుర్ఘటనలు భవిష్యత్తులో జరగకుండా ఉండాలి అని అంటే ప్రభుత్వం కూడా ఇంకా భవిష్యత్తులో పరిశ్రమలకు సూచనలు చేయాల్సిన అవసరం ఉన్నది కూడా ఒక ఫైర్ యాక్సిడెంట్ అయింది అక్కడక్కడ ఫైర్ యాక్సిడెంట్స్ అనుకోని సంఘటనలో చాలా మంది ప్రాణాలు తీసుకుంటున్నారు కాబట్టి దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం ఒక స్పష్టమైన విధానంతో పరిశ్రమలకు కూడా సరైన సూచనలు ఇచ్చే విధంగా ఆ సూచనలు పరిశ్రమలు అమలు చేసే విధంగా కూడా ఒక వ్యవస్థను ఏర్పాటు చేయాలని ఈరోజు ప్రభుత్వం అనుకుంటుంది వీటన్నిటికీ సంబంధించి కూడా భవిష్యత్ కార్యాచరణ ఉంటుంది ఇక్కడ ఉన్న పరిశ్రమలకు సంబంధించిన యజమానులు కూడా మీ పరిశ్రమల ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండడానికి అవసరమైన చర్యలను కూడా మీరు చేపట్టవలసిందిగా అధికారులకు కూడా నేను ఆదేశాలు ఇచ్చిన పీరియాడికల్ ఇన్స్పెక్షన్స్ చేసి అక్కడ ఏమైనా ఇట్లాంటి సంఘటనలకు అవకాశం ఉంటే ఎంబడే వాళ్లను యజమానులకు కూడా వాటి వివరాలు అందించి వాటిని సరిదిద్దే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా నేను ఇంతకుముందు సమీక్షలు అధికారులకు చెప్పడం జరిగింది ఏది ఏమైనా చనిపోయిన కుటుంబాలను తీవ్రంగా గాయపడ్డ కుటుంబాలను ఇందులో గాయపడ్డ కుటుంబాలను అందరినీ కూడా నూటికి నూరు శాతము ప్రభుత్వం మానవత్వంతో ఆదుకుంటుంది అన్ని రకాలుగా వాళ్ళకు అండగా నిలబడుతుంది ప్రమాదంలో చనిపోయిన గాయపడ్డ వాళ్ళ పిల్లలకు చదువుకోవడానికి అవసరమైన ప్రభుత్వ రెసిడెన్షియల్ స్కూల్స్ లో అడ్మిషన్ల గురించి కూడా మాట్లాడమని నేను అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఈ సంఘటనలో బాధితులు ఎవరున్నా వాళ్ళ పిల్లల చదువుల బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలనుకుంటుంది వైద్యానికి సంబంధించి నూటికి నూరు శాతం అదే అదేవిధంగా క్షతగాత్రులకు మరణించిన వాళ్ళకు కూడా నష్టపరిహారం ఇవ్వాలని కూడా ఈరోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది బాధిత కుటుంబాలను కూడా నేను కలిసిన దాంట్లో ఒక అమ్మాయి ప్రెగ్నెంట్ చిన్న పాప ఉంది చిన్న బాబు నడు ప్రెగ్నెంట్ ఉన్నారు ఇట్లాంటి సంఘటనలు చాలా బాధాకరమైన వాళ్ళందరికీ సరైన విధంగా ప్రభుత్వం సహాయం అందిస్తుంది చనిపోయిన వాళ్ళ శవాలను కూడా వాళ్ళ సొంత గ్రామాలకు తరలించడానికి అవసరమైన అన్ని రకాల ఏర్పాట్లను కూడా పర్యవేక్షించండి డీజీపీ గారికి అదేవిధంగా రెవెన్యూ అధికారులు అందరు కూడా ఆదేశాలు ఇచ్చిన వీళ్ళందరినీ ఆదుకునే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది భవిష్యత్తులో ఇట్లాంటి సంఘటనలు జరగకుండా పరిశ్రమలను అప్రమత్తం చేస్తూ ప్రభుత్వం పర్యవేక్షిస్తుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను ప్రిలిమరీ ఎనీథింగ్ అదర్వైజ్ It will take another turn. So, I don't want to uh, make any comments uh, at this juncture. Definitely, we will see whatever concerns are there, whatever lapses are there, whatever uh, regulation has to be implemented. We will examine everything, we will take a serious view on those incidents. And at the same time I have told my people to give one lakh for deceased family, death family and injured family fifty thousand for immediate expenditure. Next few days they cannot go for work or they cannot do anything. That is why I have told my people to give contingency fund to contingency fund from collector to these deceased families one lakh and fifty thousand. And at the same time I have told my people one crore rupees for death families, ten lakhs rupees major uh, uh, that accident and limited whatever injuries are there for them also five lakh rupees and medical thing government will take care of everything so they need not worry about their medical treatment one crore is compensation 10 lakhs and five lakhs whoever is injured for them also we are going to give compensation for them and their kids also if some family is having any kids to స్కూల్ టు జాయిన్ ఇన్ మంత్రుల పర్యవేక్షణతో పాటు ఈరోజు నేనే స్వయంగా ఇక్కడికి వచ్చి దుర్ఘటనను పరిశీలించి దీనికి సంబంధించిన వివరాలను సేకరించి దానికి సంబంధించిన ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలను అన్నిటిని కూడా ప్రభుత్వం చేపట్టవలసిన బాధ్యతను కూడా ఈరోజు అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఈ దురదృష్టకరమైన సంఘటనలో ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు బీహార్ ఒడిశా మధ్యప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారని ప్రాథమిక సమాచారం అందింది ఇప్పటి వరకు అధికారులు అందిస్తున్న సమాచారం మేరకు దాదాపుగా ముప్పై ఆరు ప్రాణాలు పోయినాయి ఇంకా కొంతమంది అచూకి లేదు చాలా వరకు వివరాలను సేకరించే ప్రయత్నంలో అధికారులు ప్రయత్నం చేస్తున్నారు దుర్ఘటన జరిగినప్పుడు పరిశ్రమలో నూట నలభై మూడు మంది ఉండడం జరిగింది అందులో దాదాపుగా యాభై ఎనిమిది మంది ఇప్పటికీ అధికారుల దృష్టికి అధికారులకు టచ్లోకి వచ్చింది మిగతా వాళ్ళు కొంతమంది ఇంకా శిథిలాల కింద ఉన్నారా లేకపోతే భయంతోనే ఎక్కడికైనా పోయి ఇంతవరకు ప్రభుత్వ అధికారులకు టచ్లోకి రాలేదా ఈరోజు పర్యవేక్షిస్తున్నారు ఏది ఏమైనా ఈ దురదృష్టకరమైన సంఘటనని ప్రభుత్వము చాలా తీవ్రంగా పరిగణిస్తుంది దీనికి సంబంధించి చనిపోయిన కుటుంబాలకు కోటి రూపాయలు నష్టపరిహారం ఇప్పించాలి పరిశ్రమ వాళ్ళతో మాట్లాడి ప్రభుత్వం వైపు నుంచి పరిశ్రమ వైపు నుంచి చనిపోయిన కుటుంబాలకు కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి అని చెప్పి నేను ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఆదేశాల ప్రకారం మా మంత్రులు పరిశ్రమ యజమానులతో మాట్లాడి ప్రభుత్వం వైపు నుంచి సహకారం తీసుకొని వాళ్ళకి నష్టపరిహారం అందించడం జరుగుతుంది అదేవిధంగా తీవ్రంగా గాయాల పాలైన వాళ్ళకి పని చేసుకోలేని పరిస్థితులు ఒకవేళ వాళ్ళు బ్రతికి బాగా ఇంటికి వచ్చిన పని చేసుకోలేని పరిస్థితుల్లో ఉంటే వాళ్ళకు పది లక్షల రూపాయలు ఇవ్వాలని అదేవిధంగా దెబ్బలు గాయాల పాలై కొంతకాలం పని చేయలేని పరిస్థితిలో ఉండి ఆ తర్వాత మళ్ళీ యధావిధిగా వాళ్ళు పనులకు వెళ్లే పరిస్థితి ఉంటే వాళ్ళకు ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని అదేవిధంగా ఈ దుర్ఘటనలో ఏదైతే వైద్య సహాయం అందించాలనో నూటికి నూరు శాతం వాళ్లకు సంబంధించిన వైద్య సహాయాన్ని పరిశ్రమలు అదేవిధంగా ప్రభుత్వం కలిసి పరిశ్రమ యజమానులు పెట్టుకోగలిగినంత పెట్టుకుంటారు వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం కూడా వైద్య సహాయాన్ని నూటికి నూరు శాతం అందించాలని మా మంత్రులకు నేను ఆదేశాలు ఇవ్వడం జరిగింది అండ్ టు ప్రొవైడ్ ఎడ్యుకేషన్ ఫర్ దేర్ ఫ్యామిలీస్ लेबर डिपार्टमेंट डॉलर दिवन सटन इंस्ट्रक्न टू दट कूज इंचार्ज दट पर्सन आलोड इन दिस एक्सीडेंट सो वी कुड़ नॉट कलेक्ट ऑल दोज इंफर्मेशन माय टीम इज धर्म दाबने कलेक्ट आल दोज इंफर्मेशन दिल दिल पुश्ड रात पूर्वक మీరు చేసిన ఫిర్యాదును మొత్తం పరిగణలోకి తీసుకొని ఏ విధంగా ఇలాంటి తప్పిదాలకు పాల్పడుతున్న వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం తప్పకుండా చర్యలు తీసుకుంటుంది మొత్తంతోనే పని మిత్రమా